Hi guys, welcome back to my channel. It's me Varshini Kavya. So ఈరోజు ఎవ్రీ టైం చెప్పినట్టే నేను వీడియోస్ చేస్తా అని చెప్పి వీడియోస్ చేయకుండా బ్రేక్ అవుతూనే ఉంది. యాక్చువల్గా నాకు ఏం వీడియోస్ చేయాలో అర్థం కావట్లేదు గైస్. సో త్రీ ఇయర్స్ నుంచి నేను ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం బ్లాగ్ అయితే చేస్తున్నాను. బట్ లాస్ట్ టైం ఏంటంటే బిఫోర్ నేను మార్కెట్లో ఫ్లవర్స్ తీసుకున్నది, డెకరేషన్ చేసింది, ఇవన్నీ చూపించిన. ఎందుకంటే బిఫోర్ నేను అన్నీ సెట్ చేసి పెట్టుకున్నా కాబట్టి. బట్ ఈసారి అలా కాదు, ఎందుకంటే డెకరేషన్ ఐటమ్స్ నేను ఇంకా ఇంకా రాలేదు అవి. నేను ఒక గ్రీన్ థీమ్తో వెళ్దాం అనుకుంటున్నాను. సో అది రేపు మార్నింగే వస్తుంది. సో ప్రస్తుతానికైతే ఇల్లు క్లీన్ చేసేసాను టోటల్గా. ఇప్పుడు ప్రజెంట్ టైం ఇప్పుడు లెవెన్ ట్వంటీ టూ అవుతుంది నైట్. రేపు వరలక్ష్మి వ్రతము. సో ఇప్పటి వరకు నేను రేపు వేసుకునే శారీ డిసైడ్ అవ్వలేదు, వర్క్ బ్లౌజ్ రాలేదు. అండ్ యాక్చువల్లీ ఏమేమి అనుకున్నానో అవన్నీ కూడా సడన్ ప్లాన్స్ అవుతున్నాయి. సడన్గా ప్లాన్ చేసిన ఎట్లుంటాయి, అంత సెట్ అవ్వట్లేదు. సో చూద్దాం రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది, నేను రెడీ అయ్యేది ఎలా ఉంటుంది, నా శారీ లుక్ ఎలా ఉంటుంది అని చెప్పి. ప్రస్తుతానికైతే ఈరోజు మన వాయినాలు ఇవ్వడానికి బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ సెట్ చేసి పెట్టుకుంటున్నా, అట్లీస్ట్ ఇవైనా చేద్దామని చెప్పి. సో నేను ఒకసారి అవి మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. గైస్, ఇవి వచ్చేసి నేను వాయనంకి ఇవ్వడానికి అని చెప్పి తీసుకున్న బ్లౌజ్ పీసెస్. ఇవి ఏంటంటే రా సిల్క్ మీద బూటీస్ వచ్చినాయి. ఇది one metre blouse piece. So నేను దీన్ని రెగ్యులర్గా ఇలా పెట్టిస్తే వీటికి పెద్ద ఒక ప్లేట్ కావాలి, అంతా అట్లా సెట్ చేయడం కూడా ప్రాబ్లం అయిపోతుంది. అండ్ ఈసారి నేను కొంచెం బ్యాగ్లో పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం ఎప్పుడైనా మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే నార్మల్గా మనకి రెడీమేడ్ ప్లేట్స్ దొరుకుతాయి కదా అంటలు, వాటిలో పెట్టి ఇస్తాను. నాకు అట్లనే ఇష్టం బేసిక్గా. బట్ ఏంటంటే అందరు తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు, అందుకని చెప్పి కొంచెం బ్యాగ్స్ అనేవి తీసుకొచ్చాను. సో ప్రజెంట్ అయితే ఈ బ్లౌజ్ పీస్ని ఏం చేస్తున్నాను అంటే ఫస్ట్ ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ని నేను ఎలా ప్యాక్ చేస్తున్నాను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. అండ్ ఇలా ఒక థ్రెడ్ తీసుకున్నాను. యాక్చువల్గా మంచి షైనింగ్ థ్రెడ్ తీసుకుందాం అనుకున్నాను, బట్ టైం లేదు. అసలు నేను కొన్ని ఐటమ్స్ అన్నీ రాసుకున్నవన్నీ మర్చిపోయినా గైస్, తీసుకెళ్దాం తీసుకుందామని చెప్పి. సో ఇది వచ్చేసి నార్మల్ థ్రెడ్. అండ్ నేను కుంకుమ పసుపు నార్మల్వి కాకుండా ఇలా తీసుకున్నాను. సో ఇవి యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే ఇట్లా thank you లాగా నమస్కారం పెట్టి వచ్చిన అమ్మాయి డౌల్ తీసుకుందాం అనుకున్నాను. అస్సలు దొరకలేదు, చాలా వెతికాను. అట్లీస్ట్ లోటస్ అయినా తీసుకుందాం అనుకున్నాను, అవి కూడా దొరకలేదు. యాక్చువల్గా ఆన్లైన్లో మనకి ఫోర్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి twenty pieces or six pieces అలా వస్తున్నాయి, అంత అవసరం లేదనిపించింది. సో ఇవి వచ్చేసి టెన్ రూపీస్ పడింది గైస్ ఒకటి. కనిపిస్తుంది కదా, ఇలా ఆవు వచ్చి కింద పసుపు కుంకుమ బాటిల్స్ వచ్చినాయి. సో దీన్ని నేను ఈ థ్రెడ్తో ఇలా దీనికి టై చేస్తున్నాను అన్నట్టు. సో ఒకటి చేశాను, అది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. యాక్చువల్గా షైనింగ్ థ్రెడ్ తీసుకుంటే ఇది ఇలా కనిపించదు, బట్ ఇలా కూడా ఓకే అనిపించింది. సో ఇది దీనికి అటాచ్ చేసి పెట్టాను. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ పెట్టేసా. సో వాళ్ళు బ్యాగ్లో వేసినా కూడా పిచ్చి పిచ్చిగా బ్యాంగిల్స్ పడిపోవు. అండ్ తాంబూలానికి కూడా ఈ ఆవుకు వచ్చిన కవర్స్ ఉన్నాయి కదా గైస్, ఇందులో నేను వక్కలు అవి వేద్దాం అనుకుంటున్నా, బట్ ఏం సెట్ అయితే చూద్దాము. ప్రస్తుతానికైతే ఇవి ఫోల్డ్ చేస్తున్నాను. యాక్చువల్గా చూడండి గైస్, మొత్తం అంత సామాన్ అంతా తీసి పెట్టుంది. అసలు ఏం చేస్తున్నా, ఫస్ట్ ఎప్పుడైనా ముందు రోజు డెకరేషన్ చేసుకుంటే నాకు కొంచెం మైండ్ ఫ్రీగా ఉండేది, బట్ ఇప్పుడు అది సెట్ చేయలేదు. నాకు ఆ టెన్షన్ ఎక్కువైపోయింది. రేపు మార్నింగ్ నేను ప్రసాదాలు ఇలా చేయాలి, అందరిని ఇన్వైట్ ఎప్పుడు చేయాలి, డెకరేషన్ ఎప్పుడు చేయాలి, అక్కడ అన్నీ ఎప్పుడు సెట్ చేసి పెట్టాలి, నేను ఎప్పుడు రెడీ అవ్వాలి, నాకు ఏం అర్థం కావట్లేదు. సో ప్రజెంట్ అయితే ఇవి సెట్ చేద్దాము. బ్యాంగిల్స్ పెడుతున్నాను. సో బ్యాంగిల్స్ కొంచెం దూరంలో ఉన్నాయి, నేను తర్వాత పెట్టి చూస్తాను గైస్. సో ప్రస్తుతానికైతే వాయినాలు ఈ బ్లౌజ్ పీస్లు అనేవి ఇలా సెట్ చేస్తున్నాను. సో గైస్ ఇప్పుడే మనకు తెలిసిన వార్త ఏంటంటే బ్లౌజ్ పీసెస్ తక్కువ పడ్డాయి, అందుకే ఇవి అంటే ఇవి మేనేజ్ చేశాను. అంటే ఇవి కూడా మీటర్దే, బట్ లాస్ట్ టైం మిగిలిపోయిన బ్లౌజ్ పీసెస్ ఇవి ప్లెయిన్వి. సో ఇవి ఇవి కూడా ఇలా పెట్టాను, కానీ వీటి మీద కనిపించే లుక్ కంటే ఇది ఇంకా బాగా కనిపిస్తుంది. సెట్ చేశాను. సో ఈ గ్యాప్లో నేను ఇప్పుడు బ్యాంగిల్స్ సెట్ చేస్తాను. సో గైస్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి తీసుకున్నాను నేను. సో ఇవి two four size and two six and two eight person మా దాంట్లో ఒక్కరే ఉన్నారు, అది కూడా మా అత్తయ్య. సో తనకి సపరేట్ తీసుకున్నాను. సో సపరేట్ తీసుకున్నాను. టూ ఫోర్ వచ్చేసి రెడ్ కలర్ తీసుకున్నాను అండ్ టూ సిక్స్ వచ్చేసి గ్రీన్ కలర్ తీసుకున్నాను. అండ్ టూ సిక్స్లో ఇంకో ఇంకో కలర్ కూడా తీసుకున్నాను. సో పర్పుల్ తీసుకున్నాను. ఫోర్లో రెడ్ అండ్ గోల్డ్ అన్నట్టు. ఇది వేరే మోడల్, ఇది లాస్ట్ టైం ఇచ్చాను. ఒక టూ బాక్సెస్ మిగిలిపోతే అవి ఇప్పుడు యూస్ చేస్తున్నాను. సో కొత్త పెట్టిన తర్వాత సరిపోకపోతేనే మిగిలినవి యూస్ చేద్దామని చెప్పి పక్కకు పెట్టుకున్నాను. సో ట్రయల్ కోసం ఎలా ఉంటుందని చెప్పి ఇందులో అవే పెట్టాను. గైస్ యాక్చువల్లీ నేను చేద్దాం అనుకుంది ఇలా ఇలా బ్యాంగిల్స్తో పట్టుకుంటే ఇలా ఉండేలా చేద్దాం అనుకున్నాను. బట్ ఇవి ఫోల్డ్ చేస్తే టైట్గా ఫోల్డ్ చేస్తే చేయాలనిపించట్లేదు. ఫస్ట్ ఈ క్లాత్ని అంత ఇంత టైట్గా హోల్డ్ చేయాలనిపించలేదు, అందుకోసమే చాలా కొంచెం లూజ్గా టై చేశాను. అందుకని చెప్పే బ్యాంగిల్స్ అందులో ఇలా పట్టుకునేలాగా లేవు. సో గైస్ అయిపోయింది.
వావ్, వీడియోలో చూస్తే అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి గైస్. సో ఈ బ్యాగులు తీసుకున్నాం. ఈ బ్యాగ్లో ఇప్పుడు ఇవి వీటిని పెట్టేద్దాము. అయితే అరటిపళ్ళు తమలపాకులు మాత్రం ఇప్పుడు పెట్టట్లేదు, శనగలు కూడా రేపు మార్నింగే పెడతాను. అండ్ శనగల కోసం ఒక చిన్న కప్ తీసుకున్నాను, ఎందుకంటే అందులోనే అరటి కప్పు అనేది ఉంటుంది కదా ప్రసాదం ఉంది, అది తీసుకున్నాను. అందులోనే పులిహోర అండ్ శనగలేమో దాంట్లో పెట్టిస్తా. అండ్ వీటిలోనేమో వాయనం, తమలపాకు, వక్కలు, తమలపాకు వక్కలు, బ్లౌజ్ పీస్, బ్యాంగిల్స్ ఇలా ఇద్దామని అయితే బ్యాగ్ తీసుకున్నాను. అండ్ ఎందుకంటే పులిహోర ఇందులో పెట్టుకుంటే ఖరాబ్ అవుద్ది కాబట్టి. సో ప్రజెంట్ అయితే ఇలా ప్రజెంట్ అయితే ఒక్కలు ఇలా వేసుకొని బ్యాగ్లో వేసేస్తున్నాను. సో గైస్, ఈ ఐడియా ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడే అనుకున్నాను. ఏంటంటే ఇలా బ్యాగ్ పైన ఇలా ప్లెయిన్ వచ్చింది కదా thank you పైన, సో అష్టలక్ష్ములు నేమ్స్ రాద్దాం అనుకుంటున్నాను. లైక్ ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి ఇలా పేర్లు రాద్దాం అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అష్టలక్ష్ములే కదా ఇన్ని వాయినాలకి ఎట్లా రాస్తావు అని అంటే పేర్లు రిపీట్ చేయడంలో తప్పు లేదు కదా, సో రాసేద్దాం. అయితే పేర్లు రాసాను, మీకు కనిపిస్తుందో లేదో, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి ఇలా. మళ్ళీ ఈ వీడియో రేపు కంటిన్యూ చేద్దాము. ప్రజెంట్ అయితే ట్వెల్వ్ థర్టీన్ అవుతుంది టైము. అండ్ మెయిన్ నేను ఫ్లాప్ అయిన విషయాలు కొన్ని చెప్దాం అనుకుంటున్నాను, కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్. మీరు ఏదైనా డెకరేషన్ చేద్దాం అనుకుంటే అది ముందు రోజే తెప్పించుకోండి ఐటమ్స్, ముందు రోజు నైటే డెకరేషన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మార్నింగ్ లేచి డైలీ చేసుకునే పూజ చేసుకొని ప్రసాదాలు వండుకొని అమ్మవారిని రెడీ చేసి డెకరేషన్ చేసి మీరు రెడీ అవ్వాలంటే కష్టం అవుద్ది. అండ్ మనము గర్ల్స్ అయితే థ్రెడ్డింగ్ కానీ వ్యాక్సిన్ కానీ ఇలా సెలూన్కి వెళ్తాం కదా, అదైతే నెక్స్ట్ డే వ్రతం అనగా ముందు రోజు అయితే అసలు నెక్స్ట్ డే ఫెస్టివల్ కానీ ఏదైనా ఈవెంట్ కానీ ఉందనుకోండి, ముందు రోజు అయితే చేయించుకోకండి అస్సలు. ఎందుకంటే నేను ఈరోజు కొంచెం షాపింగ్కి వెళ్ళినప్పుడు మెహందీ అనేది వేయించుకున్నాను, బిఫోర్ వ్యాక్సింగ్ మెహందీ వేయించుకున్నాను. సో ఇది కొంచెం పండగ అని ఏమైందంటే వ్యాక్సింగ్ చేయించుకున్నాను. సో పైన లేయర్ మొత్తం పోయింది, సో ఇది కూడా కనిపించట్లేదు. అండ్ బ్లౌజ్ కూడా నేను ఒక టూ డేస్ ప్యాకే ఇచ్చాను. ఏమైందంటే మనం మగ్గం వర్క్ చేస్తాం కదా, అది నేను అనుకున్నట్టు రాలేదు. సో ఆ విషయంలో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అండ్ నేను డెకరేటివ్ ఐటము మీషోలో ఒకటి ఆర్డర్ చేశాను, ఇలా వడ్ల గింజలతో వస్తుంది కదా టోటల్గా, అది ఈరోజు వరకు రాలేదు. బట్ రేపు వస్తే అదృష్టం, బట్ ఈ రోజు వరకు అయితే రాలేదు. నేను అనుకున్న థీమ్ ప్రకారం ఏది అవ్వట్లేదు. సో చూద్దాము రేపు ఎలా ఉంటుందో. సో ప్రస్తుతానికైతే ఓన్లీ వాయనాలలో కొన్ని అయితే ప్యాక్ చేసి పెట్టాము. మెయిన్గా ఫస్ట్ వాయనంలో నేను ఇచ్చేవి ఏంటంటే రెండు మూడు తమలపాకులు ఇవ్వాలంట. నాకు కూడా తెలీదు, నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి టూ ఏ ఇస్తున్నాను. మూడు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటిపళ్ళు, bangles, blouse piece, flowers and శనగలు ఇవైతే నేను ఇస్తాను. కొంతమంది వన్ రూపీ కాయిన్ కూడా వేస్తారు. అట్లా లక్ష్మీదేవిని శుక్రవారం బయటికి పంపించడం నాకు పర్సనల్గా ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు. బట్ నా ప్రాసెస్ అయితే యాక్చువల్గా వాయనం అని అంటే రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, ఒక్కలు. సో అది కూడా అది మన స్తోమతను బట్టి చేసుకోవాలి. మెయిన్ వాయనం అయితే అది. అండ్ మీ బ్లౌజ్ పీస్లు ఇవన్నీ ఎందుకంటే మనం వచ్చే వాళ్ళని అమ్మవారిలాగా ట్రీట్ చేస్తాం కాబట్టి మనకెంత తోస్తే అంత మనము పెడతాము. కొంతమంది రిటర్న్ గిఫ్ట్స్ అలా ఇస్తుంటారు. నెక్స్ట్ టైం ఇస్తే ఇస్తుండొచ్చేమో, బట్ ఈసారికైతే నేను బ్లౌజ్ పీసే మంచిది తీసుకోవాలి అండ్ బ్యాంగిల్స్ మంచి తీసుకొని ఇస్తే వాళ్ళు హ్యాపీగా వేసుకుంటారు అనే థాట్ తోటి అయితే నేను ఇవే మంచివి తీసుకున్నాను. సో ప్రజెంట్ అయితే ఇవి మాత్రమే ప్యాక్ చేశాను, ఇంకా ఏ వర్క్ అయితే చేయలేదు. డెకరేషన్ అన్నీ కూడా మీకు రేపు మార్నింగ్ ఈ వీడియో కంటిన్యూ చేస్తాను ఏంటి అనేది.
Hey guys, good morning. So అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ప్రజెంట్ అయితే నేను మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్ లేచాను. ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది, రెగ్యులర్ క్లీనింగ్. అండ్ ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను. ప్రే ఇప్పుడైతే గడపకి బొట్లు పెట్టేసుకొని ముగ్గు వేసుకుందాము. ఆ తర్వాత మిగతా వర్క్స్ అనేవి చూసుకుందాము.
ఫైనలీ డెకరేషన్ ఐటమ్ అయితే వచ్చింది. సో నేను గ్రీన్ థీమ్ అనుకున్నాను కదా, ఇలా అరిటాకులతో చేద్దామని అనుకున్నాను. సో ప్రజెంట్ అయితే అవి వచ్చినాయి, నాకు పెద్ద టెన్షన్ పోయింది. ఎందుకంటే టైంకి వస్తే రావో, నేను టైం చేయగలుగుతున్నా లేదో అని అనుకున్నా. ఇప్పటికి కూడా కొంచెం భయం ఉంది, బట్ ఏంటంటే కొంచెం అవి ఆల్రెడీ రిసీవ్ అయినాయి కాబట్టి స్ట్రెస్ రిలీఫ్ ఉంది. ప్రజెంట్ అయితే నేను ప్రసాదాలు చేస్తున్నాను. ఫైవ్ టైప్ ప్రసాదాలు చేద్దాం అనుకుంటున్నాను. అందులో దధ్యోజనం, పరమాన్నం, పులిహోర, శనగలు పోపు వేస్తారు కదా అది, అండ్ ఇంకేదైనా ఒక వన్ ఐటమ్ సెలెక్ట్ చేసుకొని చేద్దాం అనుకుంటున్నాను. సో ప్రసాదాలు చేసిన తర్వాత నేను రెడీ అవ్వడానికి టైం ఉంటుంది, డెకరేషన్ చేయడానికి టైం ఉంటుంది, అమ్మవారిని రెడీ చేయడానికి టైం ఉంటుంది కాబట్టి అనుకుంటున్నాను. అండ్ ఇంకా వాయనాలు సెట్, ఇంకా కొన్ని సెట్ చేసుకోవాలి కదా, అవన్నీ సెట్ చేసుకోవాలి, పూజ దగ్గర అన్నీ సెట్ చేసి పెట్టుకోవాలి.
సో గైస్, ఇప్పుడైతే ప్రసాదాలు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు డెకరేషన్ దగ్గరకు వచ్చాను. సో డెకరేషన్ వచ్చేసి ఈ వాల్కి, మా డోర్ సైడ్కున్న వాల్కి చేద్దాం అనుకుంటున్నాను. సో అవి వచ్చేసి వైట్ స్టాండ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి అరటి గెలలు నిలబెట్టడానికి అని చెప్పి తీసుకున్నాను. యాక్చువల్గా ఈ ఈ బ్లాక్ కలర్ స్టాండ్ ఉంది కదా, ఇది మనం బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం కదా ఆ స్టాండ్. సైడ్ రాడ్స్ అనేవి తీసేసాము. ప్రజెంట్ అయితే ఆ వైట్ స్టాండ్స్కి ఏమో అటు ఇటు పెట్టేసి మిడిల్లో ఇక్కడ నిల్చోబెడదామని అనుకుంటున్నాను. సో అది ఎలా అవుద్దో ఏంటో ఒకసారి చూద్దాము. నాకు కూడా కొంచెం డౌట్ ఉంది అవి నిలబడతాయా లేదని చెప్పి. సో ఫస్ట్ అయితే అవి పెట్టేసిన తర్వాత మిగతా డెకరేషన్ అనేది చేద్దాం.
సో గైస్ ప్రజెంట్ అయితే డెకరేషన్ అయితే అయిపోయింది. వన్ ఓ క్లాక్ స్టార్ట్ చేశాను, ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ వన్ అవుతుంది టైము. ఇంత టైం పట్టింది గైస్. యాక్చువల్గా నేను ఒక నార్మల్ డెకోర్ అనుకున్నాను, బట్ అవి అరటాకులు అనేది నిలబడలేదు అస్సలు. స్టాండ్స్ పెట్టినా సరే, మనం దానికి ఒక దారం వేసి కట్టినా సరే అస్సలు నిలబడలేదు. సో డెకరేషన్ అనేది చేంజ్ చేశాను. బట్ నాకు ఏమనిపించింది అంటే మొత్తం ఓవరాల్ లుక్ చూస్తే అమ్మవారికి ఇట్లాంటి డెకరేషన్లో నా ఇంట్లో కూర్చోవాలనిపించింది అన్న ఫీలింగ్ ఉండే నాకైతే. ఎంత బాగా వచ్చిందో ఈసారి, చాలా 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 కళ వచ్చింది. డెకోర్ అయినా అమ్మవారైనా అంతా బాగా సెట్ అయింది. సో ఒక్కసారి మీకు ఇల్లు మొత్తం ఓవరాల్ లుక్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు నేను వెళ్ళి రెడీ అవ్వాలి, లేట్ అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా చూడండి.
ఓం వికృత్యై నమః ఓం విద్యాయై నమః ఓం సర్వభూతహితప్రదాయ నమః ఓం శ్రద్ధాయ నమః ఓం విభూత్యై నమః ఓం సురభ్యై నమః ఓం పరమాత్మికాయ నమః ఓం వాచాయ నమః ఓం పద్మలయాయ నమః ఓం. ప్రదక్షిణము చేసిన తర్వాత ఇట్లో ఒక ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళ యందు గల్లు గల్లు మన ఒక శబ్దము కలిగి ఉన్నదట. అంతలో వారు కాళ్లకు చూసుకొనగా వారి గజ్జలు మొదలగు ఆభరణములు కూడా కలిగి ఉండి చూసి చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన ఇటువంటి పరమానందం కలిగినదని వాళ్ళు ఆలోచించుకొని మరి ఒక ప్రదక్షిణ చేయగానే అస్తముల యందు అనగా చేతుల యందు ధగద్ధగమానముగా మెరుస్తూ ఉంది. ధియో యో నః ప్రచోదయాత్ గో సత్యం దర్శన పరిచంచామికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ సమర్పయామి. అమృత విధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. ఇప్పుడు ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి ద్రవ్యోసాని సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరాజ్యం మహారాజ్యమాధిపత్యం అయకం సముద్రపర్యాయ శాస్త్రభౌమ సర్వశగదాత పర్యంతాయ ఏక దేవి నారాయణ నమో శ్రీ మహాదేవి దేవతాభ్య దేవతాభ్య నమో నమః. అందరు ఉంచమ్మా. శ్రీ మహాదేవి దేవతాభ్య నమో నమః. దివ్య కర్పూరామిహి. నమస్కారం చేసుకోండి. నిలబడాలి, అందరూ లేచి నిలబడాలి. అందరూ లేచి పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదర్శంతి ప్రదక్షిణ పదే పదే. దేవి దేవతాభ్య నమో నమః. వేదో ధ్యానపూర్వక సువర్ణ దివ్య మంత్ర పుష్పదేవతాభ్య నమో నమః. ఇటు పెట్టమ్మా, అమ్మవారికి తాకిచ్చి పెట్టే. వసావస దేవి వర్జిత మంత్ర సర్గ ఆగా అవా.